మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈ 2025 సంవత్సరం ఫిబ్రవరి మాసానికి సంబంధించి రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయనేది చూద్దాం. ఈ ఫిబ్రవరి నెలలో మనం ముఖ్యంగా తీసుకున్నట్టే మేజర్ ఈవెంట్స్ ఏమున్నాయనేది ఒకసారి మనం చూసుకున్నట్టయితే కనుక ఇక్కడ మనకి వసంత పంచమి ఫిబ్రవరి 3వ తారీఖు ఉంది. అంటే ఇక మాఘమాసం స్టార్ట్, ఫిబ్రవరి నెల చక్కగా అన్నిటికంటే అత్యున్నతమైన మాసంగా చెప్పవచ్చు ఫిబ్రవరి మాసాన్ని. సో ఇక్కడ వసంత పంచమి 3వ తారీఖు ఉంది, రథసప్తమి 4వ తారీఖు, అలాగే 8వ తారీఖు భీష్మ ఏకాదశి, ఇంకా అలాగే మాఘ పూర్ణిమ 12వ తారీఖు మాఘ పూర్ణిమ అయింది, 16 సంకటహర చతుర్థి, 26వ తారీఖున మహాశివుడు పరమేశ్వరుడు లింగోద్భవంగా ఆయన ఉద్భవించిన రోజున మహాశివరాత్రి 26వ తారీఖు ఫిబ్రవరి 26. సో అలాగే ఇక్కడ మేజర్ ట్రాన్సిటల్ చేంజెస్ విషయానికి వస్తే ఈ మాసంలో రవి బుధులు ఇద్దరూ కూడా 13వ తారీఖు వరకు మకరంలో, 13 తర్వాత కుంభంలోకి వాళ్ళ గోచారం మొదలవుతుంది. గురుడు వృషభంలో, మిథునంలో కుజుడు, కన్యలో కేతువు, రవి శని బుధులు 13వ తారీఖు నుంచి కుంభరాశిలో, శని ఆల్రెడీ కుంభరాశిలో ఉన్నారు మూల త్రికోణం స్వక్షేత్రంలో. అదేవిధంగా ఇక్కడ మనం చూస్తే రాహువు శుక్రుడు ఉచ్చ స్థితిలో షష్టగ్రహ కూటమి అలైన్మెంట్ మొదలవుతూ ఉంది. జనరల్గా ఈ ఫిబ్రవరి మాసం నుంచి కూడా ఇంకా శుక్రుడు ఆల్రెడీ మీనరాశిలోకి వచ్చాడు, మిగతా గ్రహాలు కూడా వస్తుంటాయి. సో రాహువు శుక్రుడు కలిసి మీనరాశిలో గోచారంలో ఉన్నారు. సో ఈ విధమైన గ్రహస్థితి ఆధారంగా ద్వాదశ రాశుల వారికి సంబంధించి ఫిబ్రవరి మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మనం ఇప్పుడు చూద్దాం. కుంభరాశి వారికి సంబంధించి ఫిబ్రవరి మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయనేది చూద్దాం. కుంభరాశి వారికి సంబంధించి మనం చూస్తే కనుక ద్వితీయంలో ఉన్న శుక్రుడు మాత్రమే ఈ రాశి వారికి అనుకూలంగా ఉన్నారు.
ఏదైతే ఈ రాశి వాళ్ళకి మెయిన్గా మనం చెప్పుకుంటే కనుక కుజస్తంభన గురించి ఆల్రెడీ చెప్పుకున్నాం. సో జూన్ దాకా కూడా కుజుడు స్తంభించి ఉండటం వల్ల ఎలా ఉంటుంది ఏంటి అనేది ఇప్పుడు ఆయన మిథున రాశిలోకి మళ్ళీ తిరిగి రిట్రోగ్రేడ్ అయ్యి ఫిఫ్త్ హౌస్లోకి వచ్చారు. ఆల్రెడీ ఈ యొక్క కుంభరాశి వాళ్ళకి సంబంధించి ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో అయినా, లవ్ లైఫ్ విషయంలో అయినా, సంతానపరమైన విషయాల్లో అయినా ఈ యొక్క కుజుడి వల్ల కొంచెం మనకి కొంచెం లో లెవెల్ సిగ్నల్సే ఈ ఏరియాస్కి సంబంధించి ఉన్నాయని మనం చెప్పచ్చు. అలాగే మెయిన్ ఏంటంటే ఈ రాశికి 13వ తారీఖు నుంచి కూడా అంటే మొత్తంగా రవి అనేది సూర్యుడు ఇక్కడ ఈ రాశి వాళ్ళకి నెల పెద్ద అనుకూలంగా లేరు. ఫస్ట్ 2 వారాలు కూడా ఇక్కడ చాలా వరకు కూడా వ్యాపారానికి సంబంధించి చూసినా, మ్యారిటల్ లైఫ్ పార్ట్నర్కి సంబంధించి చూసినా, సో అన్యోన్యత విషయంలో కానీ, మ్యారిటల్ లైఫ్లో కానీ, వ్యాపారం సంబంధించిన విషయాల్లో కానీ, ఖర్చుల విషయంలో కానీ కొంచెం ఎలివేటెడ్ కానీ ఎక్కువగానే ఉండే ఆస్కారాలు ఉన్నాయి. సో 3-4 వారాల్లో కూడా చూస్తే ఇక్కడ రవి శత్రుక్షేత్రంలోకి అడుగు పెడుతున్నారు. సో కాబట్టి ఇక్కడ ఎదుటి వాళ్ళ డామినేషన్ అనేది కానీ, సో త్రూ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎదుటి వాళ్ళకు వచ్చిన ప్రాబ్లమ్స్ మీ నెత్తి మీద చాలా వరకు అవి ఇంపాక్ట్ చూపిస్తాయి. అది ఎప్పుడంటే 13వ తారీఖు తర్వాత నుంచి ఎదుటి వాళ్ళ వల్ల మీరు ఇక్కడ ఎక్కువ హెడ్ఏక్గా ఫీల్ అవ్వాల్సి వస్తుంటుంది. సో మీకు మీరుగా ఏదైనా ఆలోచించి హెడ్ఏక్ తెచ్చుకుంటే పర్లా, కానీ ఎదుటి వాళ్ళ ఫోర్సు, వాళ్ళ యొక్క డామినేషన్ మీకు ఎక్కువ హెడేక్ తెప్పించే ఆస్కారాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. సో అలాగే ఈ రాశికి మన షష్టగ్రహ కూటమి గురించి చెప్పుకున్నాం ఆల్రెడీ. యాక్చువల్గా ఎప్పుడైతే ఈ ఫిబ్రవరి మాసంలో శుక్రుడు మీనరాశిలోకి ఎంటర్ అయ్యాడో ఇక్కడి నుంచి షష్టగ్రహ కూటమి యొక్క అలైన్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. బట్ శుక్రుడి పార్టిసిపెంట్ ఈ షష్టగ్రహ కూటమిలో మంచి పాజిటివ్గానే ఉంటుంది. ఉచ్చ స్థితిలోకి శుక్రుడు ధనస్థానంలోకి, వాక్స్థానంలోకి, కుటుంబ స్థానంలోకి వచ్చినారు కాబట్టి ఎలాంటి సిచ్యువేషన్స్లో అయినా కొంచెం నచ్చ చెప్పే విధంగా మాట్లాడగలిగే ఆ వాయిస్, అలాగే ఎన్ని డిస్టర్బెన్సెస్ ఉన్నా కొంచెం మాట స్థిమితంగా కొంచెం ప్లెజెంట్గా మాట్లాడే తీరు, లిక్విడ్ ఫ్లో ఆఫ్ మనీకి సంబంధించి ఫైనాన్షియల్గా ఆర్థికపరమైన ఒత్తిళ్ళు ఎన్నున్నా శుక్రుడి యొక్క సంచారం ధనపరంగా చాలా వరకు మీకు పాజిటివ్ రిజల్ట్స్ తీసుకొస్తారు. ఆల్రెడీ రాహు ద్వితీయంలో ఉన్నాడు అండ్ కేతు కూడా మీకు అష్టమ స్థానంలో ఉన్నారు ఇక్కడ జనరల్గా. సో కాబట్టి శుక్రుడి యొక్క ధనస్థాన సంచారం ఏదైతే ఉందో ఫైనాన్షియల్ పరంగా వస్తున్న అనేకమైన ఒడిదుడుకులకి శుక్రుడు చక్కగా ఇక్కడి నుంచి 4 నెలలు ఉంటారు. అది చాలా మంచి మూమెంట్గా ఆర్థికపరమైన విషయాల్లో చెప్పచ్చు మనం జనరల్గా ధనపరమైన విషయాలకు సంబంధించి. ఇంకా చతుర్థ స్థానంలో గురుడి వక్రం జరుగుతుంది. జాబ్లో మెంటల్ పీస్ ఉండదు, స్థిరత్వం లేకపోవడం, ఉన్న ప్లేస్ ఏదైతే ఉందో ప్లేస్ చేంజ్ అవుతామేమో అనే ఒక రకమైన భావన, ఇలాంటివన్నీ కూడా మనసుని కొంత తొలిచేస్తుంటాయి కుంభరాశి వాళ్ళకి సంబంధించి. ఈ స్థిరత్వం లేకపోవడం అనేది మిమ్మల్ని ఎక్కువ ఎమోషన్కి గురి చేస్తూ ఉంటుంది, ఇంకా ఎన్ని రోజులు, ఇంకా ఎంతకాలం అని. సో ఇది ఒక పాయింట్. అది డొమెస్టికల్గా కావచ్చు, గృహపరంగా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, రెండు విధాల.
సో కుంభరాశి వాళ్ళకి సంబంధించి మనం మెయిన్గా చూస్తే కనుక ఇక్కడ మరి ఒకటే గ్రహం అనుకూలిస్తుంది, 8 గ్రహాలు కూడా వీళ్ళకి కొంతవరకు ప్రతికూల ఫలితాలు ఇస్తున్నాయి. సో ఈ రాశికి మెయిన్గా రాశిలో శని నడవటం, ఏలినాటి శని, బుధుడు ఉండటం, ఫిబ్రవరి నెల మొత్తం తీసుకున్న రవి బుధులు 1000 స్థానంలో ఉంటారు మొదటి 2 వారాలు, తర్వాత రాశిలోకి వెళ్తారు. సో దానివల్ల పెద్ద చేంజ్ ఏం కనిపించదు. ఫస్ట్ 2 వారాలు కొంచెం ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, కాకపోతే తర్వాత 2 వారాలు కొంచెం మెంటల్ స్ట్రెస్ ఎక్కువగా ఉంటూ ఉంటుంది. సో ఈ రాశికి మెయిన్గా మనం ఒక్కొక్క గ్రహానికి మనం చేసుకోలేం కాబట్టి నవగ్రహ ఆరాధన, ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతువే నమః అనుకుంటూ చక్కగా నవగ్రహాలకి 27 ప్రదక్షిణలు చేసుకొని తర్వాత శివాలయాన్ని చక్కగా కాలు కడుక్కుని శివాలయాన్ని దర్శించుకొని చేసుకుంటే ఇంకా కుంభరాశి వాళ్ళకి చక్కగా చాలా మంచి ప్లెజెంట్ ఫలితాలు అనేవి ఉంటాయి. వ్యాపారానికి సంబంధించిన విషయాలైనా, మ్యారిటల్ మ్యాచెస్ చూసే విషయాల్లో అయినా అంతగా అనుకూల ఫలితాలు ఇక్కడ ఏంటంటే బిజినెస్ పార్ట్నర్ అనుకోండి, బిజినెస్ పార్ట్నర్తోనే ఏదైనా మ్యారేజ్ మ్యాచ్ చూసారనుకోండి, ఆ మ్యాచ్ చూసిన వాళ్ళు ఏంటి వీళ్ళు చాలా మన అంటే మనదొక యాటిట్యూడ్ వీళ్ళదొక యాటిట్యూడ్ లాగా ఉంది అన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. సో ఎప్పుడు లేనిది పార్ట్నర్, నా బిజినెస్ పార్ట్నర్ ఇద్దరం డబ్బులు పెడితే ఏంటి నా మీద అంత డామినేటింగ్ చేస్తాడు, నేనేదో ఎంప్లాయ్ లాగా అన్నట్టు ఇలాంటివి కొన్ని సందర్భాలు బిజినెస్ని కొంచెం డిస్టర్బ్ క్రియేట్ చేసే ఆస్కారాలు ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో కొంతవరకు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ రాశి వారికి మేజర్గా మనం చూస్తే జాబ్లో కూడా మీరు చూపించే క్రియేటివిటీలో అయినా అవుట్పుట్లో అయినా మీ ఎక్స్పెక్టేషన్కి అండ్ అక్కడ వస్తున్న అవుట్పుట్కి చాలా తేడా ఉంటుంది. కాబట్టి ప్రజెంట్ జాబ్కి సంబంధించిన విషయాల్లో కూడా అంటే ప్రొఫెషనలిజంలో కొంత మీరు ఎంత క్రియేటివిటీ చూపించినా కొంచెం అవుట్పుట్ కొంచెం తక్కువ ఉండే ఆస్కారాలు కుంభరాశి వాళ్ళకి జనరల్ కనిపిస్తున్నాయి. సో అలాగే సంతానపరమైన విషయాల్లో కూడా తప్పకుండా క్యారీయింగ్ ఉమెన్స్ రెస్ట్గా చక్కగా జాగ్రత్తగా ఉండటం అనేది మంచిది. సో ఈ విధంగా ఫిబ్రవరి మాస ఫలితాలు ఈ రాశి వాళ్ళకు ఉన్నాయి. సో ఇంకా సంతానపరంగా కానీ ఇన్వెస్ట్మెంట్స్ పరంగా ఎప్పుడు ఏ వారంలో ఏ రోజు ఎక్కువ ఇబ్బందులు రావచ్చు, లేకపోతే రాశిలో రవి శత్రుక్షేత్రంలోకి రావటం వల్ల మనకి నిన్న చెప్పిన మెంటల్ స్ట్రెస్ ఎప్పుడు ఎక్కువ ఉండొచ్చు. శుక్రుడి ద్వితీయ స్థాన సంచారం వల్ల మీకు ధనానికి సంబంధించి లిక్విడ్ ఫ్లో ఆఫ్ మనీకి సంబంధించి ఎప్పుడు బాగుండొచ్చు. ఇవన్నీ మనం వీక్లీ రాశి ఫలాలు చూస్తే ఇంకా బాగా తెలిస్తే ఆ వారం ఏది ఎక్కువగా మనకి పరిహారం చేసుకోవాలో కూడా బాగా తెలుస్తుంది. So thanks for watching TR creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.